రామగుండంలో రాక్షస పాలన రాజ్యమేలుతుందని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ నియంతర పరిపాలనను కొనసాగిస్తున్నారని బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ ఆరోపించారు. మైసమ్మ గుళ్లను కూల్చిన వారిని కఠినంగా శిక్షించాలని, సింగరేణి నిర్మాణం చేస్తున్న నూతన వ్యాపార సముదాయంలో కూల్చివేతలకు గురైన చిరు వ్యాపారులకు ఉచితంగా దుకాణాలు కేటాయించాలని డిమాండ్ చేస్తూ కోరుకంటి చందర్ ఆధ్వర్యంలో మంగళవారం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ముట్టడి కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ మేరకు స్థానిక కళ్యాణ్ నగర్ చౌరస్తా నుండి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో ర్యాలీగా బయలుదేరిన మాజీ ఎమ్మెల్యే చందర్ను బీఆర్ఎస్ శ్రేణులను పోలీసులు అరెస్టు చేసి జైపూర్ పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఈ సందర్భంగా చందర్ మాట్లాడుతూ గత 2 సంవత్సరాలుగా పారిశ్రామిక ప్రాంతంలో చిరు వ్యాపారుల దుకాణాల కూల్చివేతల పర్వం కొనసాగుతుందని అన్నారు. ఎమ్మెల్యే నియంత్రణ వ్యవహరిస్తూ పూర్వ వైభవం పేరిట చిరు వ్యాపారుల జీవితాలను వీధిపాలు చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. పారిశ్రామిక ప్రాంతంలో 46 మైసమ్మ గుళ్లను ఎవరు కూల్చారనే విషయంపై ఖచ్చితమైన ప్రకటన చేయాల్సిన బాధ్యత స్థానిక ఎమ్మెల్యేపై ఉందని సూచించారు. ప్రజల ఆత్మగౌరవం దెబ్బతీసేలా ప్రవర్తించిన అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. సింగరేణి ఆధ్వర్యంలో నిర్మాణం చేస్తున్న దుకాణాలను కూల్చివేతల వల్ల నష్టపోయిన చిరు వ్యాపారులకు ఉచితంగా అప్పగించాలని డిమాండ్ చేశారు. రామగుండంలో నడుస్తున్న బుల్డోజర్ పాలనకు ప్రజలు చరమ గీతం పాడే రోజులు దగ్గరలో ఉన్నాయని అన్నారు. చిరు వ్యాపారులకు న్యాయం జరిగేంత వరకు మైసమ్మ గుడులను కూల్చిన వారిపై కఠిన చర్యలు తీసుకునే వరకు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పోరాటం కొనసాగిస్తామని హెచ్చరించారు.
రామగుండంలో బుల్డోజర్ పాలన గత 2 సంవత్సరాలుగా జరుగుతూ ఉన్నది. ఈ యొక్క బుల్డోజర్ పాలనను వ్యతిరేకిస్తూ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి చిరు వ్యాపారస్తులందరినీ కూడా రోడ్డు మీద పడేసిండ్రు. చిరు వ్యాపారస్తులకు ఇవాళ సింగరేణి యాజమాన్యం కట్టిస్తున్నటువంటి ఒక వ్యాపార సముదాయాన్ని వాళ్లకు పర్మనెంట్గా ఉచితంగా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా గత 15 రోజుల క్రితం ఈ యొక్క రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి దారి మైసమ్మ గుళ్ళు 46 గుళ్లను కూలగొట్టిండ్రు. ఎవరు కూలగొట్టిండ్రు ఏంది అని అంటే కూడా సరి అయినటువంటి సమాధానం లేదు. దీనికి రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ బాధ్యత వహించాలి, దాని మీద స్పష్టమైనటువంటి ప్రకటన చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు చలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాన్ని బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో చేపట్టినటువంటి సందర్భంగా ఎక్కడ చూసినా పోలీసు పహారాల మధ్యలో బీఆర్ఎస్ నాయకులను అందరినీ కూడా అరెస్టు చేస్తా ఉన్నారు. ఇది పేరుకే ప్రజాపాలన. పోలీసులతోని కేసులు పెట్టించి భయపెట్టించి ఈ యొక్క ప్రశ్నించేటువంటి గొంతుకలను ఇబ్బంది పెడితే తస్మత్ జాగ్రత్త. మీకు ప్రత్యేకంగా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం. మీకు తగిన బుద్ధి గుణపాఠం ప్రజల నుండి తప్పకుండా మీరు తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరిక చేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు బొడ్డు రవీందర్, బాదె అంజలి, చిలకలపల్లి శ్రీనివాస్, మేడి సదానందం, నారాయణదాస్ భారతి, నూతి తిరుపతి, మెతుకు దేవరాజ్, జక్కుల తిరుపతి, దొమ్మేటి వాసు, బుర్రి వెంకటేష్, సట్టు శ్రీనివాస్, నీరటి శ్రీనివాస్, ఇరుగురాల శ్రావణ్, జిట్టవేన ప్రశాంత్ కుమార్, కిరణ్ జి చింటూ, ఆవునూరి వెంకటేష్, ముద్దసాని సంధ్యారెడ్డి, లక్ష్మి, రాజేష్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.